ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఈ జనవరి 19 నుండి రాజశ్యామల యొక్క శ్యామల నవరాత్రులు అని చెప్పేసి వస్తున్నాయి. అందుకొరకే నా భగవద్బంధువులైనటువంటి కారణ జన్ములైనటువంటి మీకు తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. రాజశ్యామల అంటే ఏమిటి, రాజశ్యామల దేవి అంటే ఎవరు, ఈ విషయాల గురించి మనం ఇప్పుడు కొంచెం చర్చిద్దాం. రాజశ్యామల దేవి మాతంగి దేవి శ్రీ విద్య పరంపరలో ఉన్నటువంటి తల్లి. ఆమె మంత్రవాక్కు, కళ, జ్ఞానము, ప్రభావము, లోకవశీకరణ అను వీటికి అధిష్టాత్రి దేవతగా భావిస్తాం. ఆమెను కూడా ఈ విధంగా కూడా అంటారు, ఉచ్చిష్ట చాండాలి అని, వాగేశ్వరి అని, రాజమాతాంగి అని కూడా అంటారు. రాజశ్యామల దేవి దీక్ష ఎవరు తీసుకోవచ్చు అనంటే వాక్సిద్ధి కోరుకునేవారు, జ్యోతిష్కులు, తంత్ర సాధకులు, ఉపన్యాసకులు, గురువులు, అంటే ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్ ప్రకారంగా టీచర్స్. ఈ మధ్యలో ట్రెండ్ అవుతున్నటువంటి విషయం ఏంటంటే యూట్యూబర్స్ ఎక్కువ ట్రెండ్ అవుతుంది. వారు కూడా రాజశ్యామల యొక్క దీక్షను తీసుకోవచ్చు. వేదిక మీద ప్రసంగాలు చేసేటువంటి వారు తీసుకోవచ్చు. రచయితలు, కవులు వీళ్ళు తీసుకోవడం వల్ల మాటకు బలం, ప్రభావం, ఆకర్షణ పెరుగుతుందని చెప్పేసి మనకు రాజశ్యామల యొక్క గ్రంథాలు తెలుపుతున్నాయి. కళారంగము సృజనాత్మకులు అంటే గాయకులు, సంగీతకారులు, నటులు, చిత్రకారులు, నాట్య కళాకారులు కూడా ఈ రాజశ్యామల యొక్క దేవి యొక్క దీక్ష తీసుకోవచ్చు. ఇకపోతే క్రియేటివ్ ఫ్లో, సృజనాత్మక ప్రవాహం పెరుగుతుంది. పేరు, గుర్తింపు, ప్రేక్షక అర్హత పెరుగుతుంది. సరే, ఇంకెవరు తీసుకోవచ్చు? వ్యాపారం చేసేవారు, నాయకత్వం వహించేవారు తీసుకోవచ్చు. వ్యాపారులు, రాజకీయ నాయకులు, మేనేజ్మెంట్ వ్యక్తులు, సంస్థలు నడిపేవారు మాటతో ఒప్పించే శక్తి, డీల్ క్లోజింగ్ పవర్ అని అంటాం చూడండి, అవి వచ్చేస్తుంటాయి. ప్రజలను ఆకర్షించే వ్యక్తులు కూడా తీసుకోవచ్చు. ఇకపోతే ఈ దీక్ష శ్రీ విద్య ఉపాసకులు కూడా తీసుకోవచ్చు. లలిత ఉపాసన చేసేవారు, శ్రీచక్ర సాధకులు ఈ రాజశ్యామల యొక్క దీక్ష తీసుకోవచ్చు. రాజశ్యామల దీక్ష శ్రీ విద్య అంతర్గతంలో ద్వారా మంత్రం జీవించి ఉండడం అనేది ఒక ప్రతీతి.
జ్యోతిషపరంగా కనుక మనం చూసినట్టయితే ఎవరు తీసుకోవచ్చు? బుధుడు బలంగా ఉన్నా ఫలితాలు రావడం లేదు, వాళ్ళు తీసుకోవచ్చు. శుక్రుడు కలలలో ఉన్న పేరు రానివారు, రెండో భావం, ఐదో భావం, 10వ భావం బలహీనంగా ఉన్నవారు, వాక్కుబంధం అంటే స్పీచ్ రానివారు, గొంతు ఉంది మాట్లాడలేకపోయిన వారు. మా దగ్గర ఒకరు ఉన్నారు, వారికి కూడా తీసుకోమని చెప్పడం జరుగుతుంది. సరే, వాళ్ళు తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది? వాక్కు జాగృతం అవుతుంది. సరే, తీసుకోకూడని వాళ్ళు ఎవరు? అనర్హులు. కేవలం కామ, వశీకరణ, దురుద్దేశాలు ఉన్నటువంటి వాళ్ళు తీసుకోకూడదు. నియమాలు పాటించలేని వారు తీసుకోకూడదు. మద్యపానము, మాంసాహారము మానని వారు తీసుకోకూడదు. గురుభక్తి లేనివారు, మంత్రాన్ని ట్రిక్కుగా చూసేవారు తీసుకోకూడదు. ఇక రాజశ్యామల యొక్క లేదా మాతంగి దేవి యొక్క దీక్ష వల్ల లాభాలు ఏమిటి? భౌతిక లాభాలు మనకు తీసుకున్నట్టయితే వాక్శుద్ధి, పేరు, కీర్తి, కళ, ప్రతిభ వికాసము, వ్యాపార లాభాలు, ప్రజల్లో ప్రభావము ఇవి వస్తాయి. ఆధ్యాత్మిక లాభాలు ఏమిటి? మంత్రంలో జీవం కలుగుతుంది, అంతఃస్ఫూర్తి కలుగుతుంది, స్వప్నంలో సూచనలు వస్తాయి, దేవతతో సంభాషణ అనుభూతి కలుగుతుంది, గురుకృప సులభతరం అవుతుంటుంది. ఎందుకంటే ఎన్ని ఉన్నా గురువు యొక్క కృప కావాలి. ఇకపోతే ఈ సాధన ప్రత్యేకంగా, ఈ సాధనలో ప్రత్యేకం ఏమిటి, ప్రత్యేకంగా ఉండే లక్షణాలు ఏమిటి అని అనుకున్నట్టయితే రాజశ్యామల సాధనలో మౌనం కన్నా వాక్కు ప్రధానం, జపం కన్నా ఉచ్చారణ శుద్ధి ముఖ్యం. తంత్ర మార్గంలో ఇది జీవమంత్ర సాధన అని అంటాం. ఒక ముఖ్యమైన సత్యం చెప్పమంటారా? లలితాదేవి కృప కేవలం రాజశ్యామల ద్వారానే బయట వ్యక్తమవుతుంది. ఎలా అంటే మీరు చేసి చూడండి, ఆమెనే మాట్లాడే దేవత, స్పందించే దేవత, శిష్యుణ్ణి ఎదగనిచ్చే దేవత ఎవరైనా ఉన్నారు అని అంటే రాజశ్యామల మాతంగి దేవి మాత్రమే ఉన్నారు. కాబట్టి మీరు ఒక సరి అయినటువంటి, మీకు అనుకూలమైనటువంటి ఒక మంచి గురువును ఎన్నుకొని ఆ గురువు దగ్గర మీరు మాతా రాజశ్యామల యొక్క MantraDiksha తీసుకొని ఈ జనవరి 19 నుండి 28 వరకు ఉండేటువంటి శ్యామల నవరాత్రులలో మీరు దీక్షను అనుసరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ముగిస్తున్నాను. అమ్మ కృప మీ మీద ఉంటుందని భావిస్తున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. హరి ఓం. తత్ సత్.